ఇది ఒక్క వీడియో చాలండి, మీకు ఈజీగా ఫ్రంట్ పార్ట్లో ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. కరెక్ట్గా మనం ఎలా తీసుకోవాలి అనేది మీకు తెలిసిపోతుంది. ఒక్కసారి చూస్తే చాలు, ఏ సైజు వాళ్ళకైనా సరే ఈజీగా పెట్టేయగలుగుతారు అనమాట. అంత ఈజీగా అయితే ఉంటుంది. ఇక్కడ మెయిన్ బస్ట్ పాయింట్ ఉంటుంది కదా, బ్లౌజ్లో ఎలా తీసుకోవాలి, ఇక్కడ గ్యాప్ ఎంత ఇవ్వాలి, ఇదంతా కూడా డీటెయిల్గా చెప్పాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం మీకు చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. Hi friends, welcome to Santhoshi tailors. అయితే నేను మీకు మొన్న వీడియోలో వచ్చేసి వెనుక భాగం ఎలా కట్ చేయాలి, కరెక్ట్గా షోల్డర్ ఎలా తెలుసుకోవాలి, భుజాలు జారుతున్న వాళ్ళకి ఎలా పెట్టాలి, చంక భాగం ఎంత పెట్టాలి, ఇవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఈ కస్టమర్కి వచ్చేసి ఎక్కడ బ్లౌజ్ సెట్ కాకపోయినా సరే నా దగ్గర సెట్ అయిందనమాట. సో నేను తీసుకున్న టిప్స్ ఏంటి, అసలు కొలత బ్లౌజ్ అయితే అస్సలు కరెక్ట్గా లేదు, దాన్ని నేను నా స్టైల్లో ఎలా సెట్ చేసుకున్నాను, వాళ్ళకి కుట్టించేసిన తర్వాత వాళ్ళకి బాగా నచ్చి ఇంకా రెండు బ్లౌజులు అయితే ఇచ్చారండి. సో ఆల్రెడీ ఒక చిన్న వీడియోలో కూడా చెప్పాను నేను, ఆ రెండు బ్లౌజులు కూడా చూపించాను అనమాట. అలాగా సింపుల్ టిప్స్ పాటించి మనం పర్ఫెక్ట్గా కస్టమర్కి అయితే ఇవ్వచ్చండి. అలాగే హ్యాండ్స్లో లోతు తీయడానికి కొత్త వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా, వాళ్ళ కోసం కూడా చాలా ఈజీ టిప్ అయితే చెప్పాను, మీకు ఇంకా డీటెయిల్గా అయితే తెలుస్తుందండి. ఈరోజు అయితే front part and cross belt, అంటే ముందు భాగం ఇంకా షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలి, మనం ఎంత మెజర్మెంట్స్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది, అది కూడా చాలా ఈజీ టిప్స్ అని అయితే చెప్పాను. ఇంట్రెస్ట్ ఉంటే పూర్తిగా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే ప్లీజ్ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి, బాగా నచ్చితే ఒక చిన్న కమెంట్ కూడా చేయండి. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాం కదా. సో ఫుల్ క్రాస్ కటింగ్ అంటే ఇటువైపు కానీ అటువైపు కానీ మనం షోల్డర్ అనేది తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఒకవైపు అయితే మార్కింగ్ అంతా వచ్చింది కదా, అంటే మరకలాగా ఉంది. సో అటు సైడ్ కాకుండా నేను ఇటు సైడ్ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా అయితే ఈ బట్ట చాలా తక్కువ ఉన్నాయండి, అయినా కూడా నేను సెట్ చేశాను అనమాట. అందుకనే వీడియోని పూర్తిగా చూడండి, మీకైతే ఖచ్చితంగా చాలా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. సో ఇప్పుడు వెనకాల భాగం కట్ చేసుకున్నాం కదా, దాన్ని తీసుకొని మనం దీనిపైన పరుచుకోవాలి. అయితే ఇలా పెట్టేటప్పుడు మనము రెండు సైడ్లు చెక్ చేసుకోవాలి, ఇటువైపు సెట్ అవుతుందా అటువైపు సెట్ అవుతుందా, అంటే మనకు మోస్ట్లీ ఎక్కడ అతుకులు పడకుండా ఎలా మేనేజ్ చేసుకోవచ్చు అనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు పైన మీకు షోల్డర్ కనిపిస్తుంది, అది కరెక్ట్గా ఉంది, అది అటువైపు అయినా ఉండొచ్చు లేదా ఇటువైపు అయినా ఉండొచ్చు, షోల్డర్ మాత్రం అక్కడే వస్తుందన్నమాట. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలండి. ఇప్పుడు నాకు అటు సైడ్ చూస్తే కొంచెం అతుకులు పడుతున్నాయి, అంటే జాయింట్స్ లాగా వస్తుంది అనమాట, బట్ట సరిపోవట్లేదు కాబట్టి ఇక్కడ నాకు కొంచెం పర్వాలేదు అన్నట్టు ఉంది. ఇది ఫుల్ క్రాస్ చూసారు కదా, ఇది వచ్చి ఫుల్ క్రాస్ అనమాట, పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. కస్టమర్స్ కూడా కొంతమంది ఖచ్చితంగా నాకు క్రాస్ కటింగే కావాలని అంటారు కదా, వాళ్ళకి ఇలా తీసుకుంటే మాత్రం పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుందండి. సో ఇప్పుడు ఇక్కడ మీకు తెలియడానికి అని చెప్పేసి నేను నెక్ దగ్గర చిన్న కట్ అయితే ఇచ్చాను, అంటే షోల్డర్ అక్కడ వరకు ఉంది. మనం ఇంకేం చెక్ చేసుకోవాలి, ఇలా పెట్టినప్పుడు కింద క్లాత్ కూడా కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసినప్పుడు కొన్నిసార్లు ఏమవుతుందంటే కింద క్లాత్ లోపలికి వెళ్ళిపోతుంది, పైన క్లాత్ మనకు ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట. అలా వేసి కట్ చేసుకుంటే మాత్రము కొన్నిసార్లు లోపల వైపు అంటే ఇక్కడ లోపల ఉన్న క్లాత్ వచ్చేసి షోల్డర్ దగ్గర తక్కువ అయిపోతుంది అనమాట. చాలా చిన్న చిన్న టిప్స్ అండి, ఖచ్చితంగా తెలుసుకోవాలని చెప్పి ఇది డీటెయిల్గా అయితే చెప్తున్నాను. ఇప్పుడు ఇక్కడ సైడ్ చూసినా ఇక్కడ క్లాత్ లేదు, అలా అతుకు పడుతుందా అంటే పడదండి, ఎందుకంటే ఆల్మోస్ట్ మనము రెండు ఇంచులు పైకే తీసుకుంటాం అనమాట. సైడ్ నుంచి, మధ్యలో నుంచి కాదండి, సైడ్ నుంచి రెండు ఇంచులు పైకి తీసుకుంటాం. సో సరే అతుకు పడకుండా ఉండాలి అంటే ఇలా పైకి జరుపుకున్నాం అనుకోండి, పైన షోల్డర్ దగ్గర బట్ట తగ్గిపోతుంది అనమాట. అందుకని ఇవన్నీ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని ఏం చేస్తాను నేను, ఇటు ముందు వైపుకు జరుపుతున్నాను అనమాట. ఇటువైపుకు జరుపుకుంటే మీకు అక్కడ క్లాత్ అనేది మళ్ళీ అడ్జస్ట్మెంట్ అవుతుంది. చూసారు కదా, ఇది కూడా ఫుల్ క్రాసే. కొంచెం క్లాత్ మనం నెక్ వైపు కరెక్ట్గా ఉందా, ఇక్కడ కరెక్ట్గా ఉందా ప్రతి ఒక్కటి చెక్ చేసుకున్న తర్వాతనే బటన్ పరుచుకోవాలి. పరిచిన తర్వాత మీకు పర్ఫెక్ట్గా వస్తుంది అనుకున్న తర్వాతనే మార్కింగ్ అనేది వేసుకోవాలి. లేదా మొత్తం మార్కింగ్ వేసిన తర్వాత అప్పుడు మీకు డౌట్ వస్తే మీకు మళ్ళీ డబుల్ పని అయితే అవుతుంది. ఇది మోస్ట్లీ బిగినర్స్ చేసే తప్పు, అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ తప్పులు అయితే చేస్తారు. ఫస్ట్లో నేను చేశాను, నేను నేర్పించే వాళ్ళు కూడా చేస్తారనమాట. అందుకని క్లియర్గా చెప్తున్నాను. సో ఇప్పుడు ఇక్కడ చూస్తున్నా కదా, ఫ్రంట్ నెక్ సరిపోతుందా లేదా అని చూసాను. చూసారా, ఇక్కడ నాకు ఒక పావు ఇంచ్ పైకి మార్కింగ్ తీసేసుకున్నా కూడా నాకు బట్ట అయితే సరిపోతుంది. ఒకవేళ చిన్న నెక్ ఉందనుకోండి, ఇంతనే నెక్ ఉందనుకుందాం, అప్పుడు సరిపోవట్లేదు. అప్పుడు ఏం చేస్తాము, ఈ పైన బట్టని కొంచెం కిందికి జరుపుకొని మార్క్ వేసుకుంటాం అనమాట. క్లియర్ ఉంది కదండి? ఓకే, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో ఇప్పుడే అడగండి. నేను కమెంట్ చూసిన వెంటనే నేనైతే మీకు రిప్లై అయితే ఇస్తాను. సో ఇప్పుడు నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది కాబట్టి, అంటే అన్ని వైపులా చూసుకున్నాను, అన్ని వైపులా సెట్ అయిపోయింది కాబట్టి మార్కింగ్ వేస్తున్నాను. ఈ మార్కింగ్ వేసే విషయంలో కూడా కరెక్ట్గా బట్టకు ఆనుకొనే వేయాలండి. ఎందుకంటే మీరు మార్కింగ్ వేసినప్పుడల్లా జరిగిపోతూ ఉంటుంది, ఒక్కొక్క పాయింట్ జరిగినా కూడా మీకు అక్కడ తేడా అనేది వస్తుందన్నమాట. అందుకనే పైన బట్టకి ఆనించి వేయాలన్నమాట. సో ఇప్పుడు అది బ్యాక్ పార్ట్ తీసేసాం. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ మీరు షోల్డర్ అనేది చెక్ చేసుకోవాలి, షోల్డర్ ప్లస్ ఆమోలు ఇవన్నీ చెక్ చేసుకోవాలి. ఇలాగా నెక్ వైపు నుంచి మనం షోల్డర్ ఎలా డ్రా చేసుకున్నాం అలాగే డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, ఫైవ్ అండ్ హాఫ్. తర్వాత ఆమోలు వచ్చేసి ఎంత తీసుకున్నాము, సిక్స్ ఇంచెస్. ఈ విధంగా పెట్టుకొని ఎల్ షేప్ లాగా డ్రా చేసుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదండి. సో ఇక్కడ ఎందుకు ఇలా వేసుకోవాలి అంటే ఒక్కొక్క పాయింట్ తేడా వస్తుంది అన్నాను కదా, అందుకని ఇలా వేసుకుంటే ఈ షోల్డర్ ఆమోల్ అనేవి పర్ఫెక్ట్గా ఉండాలి. సైడ్ ఖర్చు అనుకోండి, ఎక్కువ తక్కువ మనం ఫిట్టింగ్లో మళ్ళీ చెక్ చేసుకుంటాం కాబట్టి ఇబ్బంది అయితే ఉండదు. చంక భాగంలో ఎక్కువైనా షోల్డర్ ఎక్కువైనా కూడా మీకు ఫిట్టింగ్స్లో ప్రాబ్లం అయిపోతుంది అనమాట. అంటే వాళ్ళకి లూజ్ రావడము, ముడతల్లాగా రావడం, ఇవన్నిటికీ ఇవే ప్రాబ్లమ్స్ అనమాట. అందుకనే కొత్త వాళ్ళకి తొందరగా సెట్ అవ్వదు. అన్నీ నేర్చుకున్నట్టే చేస్తారు, కానీ ఎక్కడ ప్రాబ్లం అయింది అర్థం కాదు కదా, ఇవే మెయిన్ ప్రాబ్లమ్స్ అనమాట. సో ఇక్కడ వరకు క్లియర్. ఇప్పుడు నేను బయట వైపు కూడా ఏం చేస్తాను, ఎక్స్ట్రా వన్ ఇంచ్ తీసుకున్నాను. ఆల్రెడీ నా రెగ్యులర్గా వీడియోస్ చూసే వాళ్ళకి తెలుసండి ఇలాగ వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకు తీసుకుంటానని. ఇది మళ్ళీ మీకు లాస్ట్లో కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ కాజపట్టి దగ్గర ఒక లైన్ ఉంటుంది కదా మధ్యలో కుట్టు, ఆ లైన్ మెయిన్ అనమాట. ఆ లైను ఈ లైన్ ఒకటే. మనం కరెక్ట్గా దీనిపైన పరిచేసుకున్నాం అనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది చూడండి. ఇప్పుడు పైన వైపున ఒక హాఫ్ ఇంచ్ మనము ఖర్చు కోసం పెట్టుకుంటాం, షోల్డర్ దగ్గర కుట్టు కోసం పెట్టేసుకుంటాం కదా. ఇప్పుడు అక్కడి నుంచి ఇప్పుడు ఈ బ్లౌజ్ ఇలా పెడుతున్నాను చూడండి. ఈ బ్లౌజ్కి అయితే మధ్యలో నెక్ పెడితే ఎక్కువే ఉంది, మనం తీసుకున్నది తక్కువ, కానీ అది ఎక్కువ ఉంది కాబట్టి నేను అలాగే పెట్టేసి అయితే మార్క్ చేస్తున్నాను చూడండి. నేను తీసుకుంది ఇంకొంచెం ముందుకుంది.
కానీ మనం పరచుకోవడం ఎలా పరచుకోవాలి, బ్లౌజ్ ఎలా ఉందో అలా పరిచేసుకోవాలి కదా. ఈ లైన్ దీని మీద వచ్చేటట్టు సెట్ చేసుకోండి, అందుకు మీకు మార్కింగ్ వచ్చేస్తుంది. ఫ్రంట్ నెక్ తెలిసిపోయింది. ఇప్పుడు ఇక్కడ కూడా ఇక్కడ ఎంత తీసుకుంటాము, రెండున్నర, పైన రెండించులో తీసుకున్నాము, ఇక్కడ రెండున్నర తీసుకుంటున్నాం చూడండి, అంతే. ఇప్పుడు ఈ విధంగా బాక్స్ డ్రా చేసి నెక్ షేప్ ఇస్తే సరిపోతుంది. సో ఇక్కడ చూస్తే customer neck deep seven and half inch ఉంది. మరి ఇంత ఉన్నప్పుడు కూడా భుజం అయితే జారుతుందండి. ఇవన్నీ చెక్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ ఎక్కువ డీప్ ఉందా, ఫ్రంట్ నెక్ ఎక్కువ డీప్ ఉందా, లేదా వాళ్ళకి ఫిట్టింగ్ కరెక్ట్గా లేదా, చెయ్యి టైట్ ఉందా, ఇవన్నీ చూస్తేనే మనకు కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ ఉంది కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకుని సెవెన్ పెట్టాను. నిజానికైతే సిక్స్ అండ్ హాఫ్ కూడా సెట్ అయిపోతుంది ఈ సైజ్ వాళ్ళకి. కానీ ఇంకా నేను కస్టమర్ని చూడలేదు, మళ్ళీ వాళ్ళకి ఎలా వేసుకుంటారో తెలియదు కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే తగ్గించాను. అర్థమైంది కదండి. ఇక్కడైతే సెవెన్ తీసుకున్నాను. అంటే కొంతమందికి ఏంటంటే ఎక్కువ పైకి వేస్తే కూడా వాళ్ళకి ఏదో ఇబ్బంది అయినట్టు అనిపిస్తుంది అంటారు, అంటే ఊపిరి ఆడినట్టుగా ఉంటుంది అని అంటారు కొంతమంది. వాళ్ళ కోసం కొంచెం డీపే పెడతామన్నమాట. సో అందుకని ఇక్కడ తెలియదు కాబట్టి నేను జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ పైకి చేశాను. మాక్సిమం సిక్స్ అండ్ హాఫ్ లేదా సిక్స్ పాయింట్ సిక్స్ పావుదకు వేడైనా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ నెక్ పార్ట్ అయిపోయింది అండ్ చంక భాగం కూడా అయిపోయింది. ఇప్పుడు జస్ట్ మనం షేప్ ఇచ్చుకోవాలండి అంతే. షేప్ దగ్గర ఏం చేయాలి అంటే కరెక్ట్గా తెలుసుకోవాలంటే ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలా ఫస్ట్ ఇలా కరెక్ట్గా సెట్ చేసి అయితే పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం చేయితోనంటే ఆటోమేటిక్గా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను హుక్స్ పట్టి వైపే చూస్తున్నాను, ఇటువైపు అయినా చూసినా పర్వాలేదు. డౌట్ ఉంటే మాత్రం రెండు వైపులా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేశాను, భుజం పైన ఒక మార్క్ వేశాను, కింద ఆ డాట్ ఎక్కడైతే అయిపోయిందంటే మెయిన్ డాట్ ఉంటుంది కదా, అది ఎక్కడ అయిపోయిందో అక్కడ ఒక మార్క్ వేసాను. ఇది మొత్తం ఎంత ఉందో చూసుకోండి. అంటే నేను కుట్టుకు కలుపుకోవట్లేదు, జస్ట్ అది ఎక్కడ ఎండ్ అయిపోయిందో అక్కడ వరకు చూస్తున్నాను అనమాట. అంటే నాకు ఇక్కడ ట్వెల్వ్ ఇంచెస్ వచ్చిందండి. సో కింద వైపున ఒక హాఫ్ ఇంచ్ కుట్టుకి, పైన వైపున ఒక హాఫ్ ఇంచ్ కుట్టుకి టోటల్గా థర్టీన్ ఇంచెస్ కావాలన్నమాట. సో థర్టీన్ ఇంచెస్ దగ్గర మార్క్ వేసేసుకొని నేను ఇలా స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకుంటాను చూడండి. ఇక్కడ నేను ఇప్పుడు ఏం డ్రా చేస్తున్నానంటే ఆ డాట్ అనేది ఎంత దూరంలో పెట్టాలి అంటే ఒక ఫోర్ ఇంచెస్ గ్యాప్లో పెట్టొచ్చు అనమాట ఈ సైజు వాళ్ళకి. కొంచెం చిన్న సైజ్ అనుకోండి మూడున్నర ఇంచులు, లేదు కొంచెం మీడియం సైజ్ అయితే మూడున్నర, కొంచెము థర్టీ సిక్స్ చెస్ట్ నుంచి స్టార్ట్ చేసుకుంటే మాత్రం మీరు నాలుగు ఇంచులు పెట్టేసుకోవచ్చు. మరి ఫార్టీ టూ ఫార్టీ ఫోర్ అట్లా ఉన్నప్పుడు మాత్రం నాలుగు బావు దగ్గర పెట్టాలి. అంటే కొంతమంది గ్యాప్ని బ్లౌజ్ ప్రకారమే చూస్తారు, కానీ బ్లౌజ్ ప్రకారం పెట్టకూడదండి. ఎందుకంటే బ్లౌజ్ వాళ్ళు వేసుకొని వేసుకొని లూజ్ అయిపోతుంది కదా, గ్యాప్ ఎక్కడో ఐదు ఇంచుల దగ్గర వస్తుంది. మీరు దాని ప్రకారం పెట్టేసిరు అనుకోండి, ఆ డాట్ మొత్తం వాళ్ళు వేసుకున్నప్పుడు మొత్తం పక్కకి వెళ్ళిపోయినట్టు కనిపిస్తుంది అనమాట. అస్సలు నీట్గా ఉండదు. కాబట్టి సింపుల్ కొలతలు అనమాట. ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. మూడున్నర నుంచి నాలుగింటి బావు మధ్యలో వరకే సెట్ అవుతుంది. మరీ హెవీ చెస్ట్ అయితే మాత్రమే, అంటే ఒక యాభై ఇంచుల చెస్ట్ అయితే మాత్రమే నాలుగున్నర దగ్గర పెట్టాలి, అంతకంటే ఎక్కువైతే అవసరం లేదండి. ఇప్పుడు ఇక్కడ షేప్ దగ్గర మనం పదమూడు ఇంచులు వచ్చింది కదా, అంటే పైనుంచి కింది వరకు కుట్లతో కలిపి పదమూడు ఇంచుల దగ్గర పెట్టేశాను. తర్వాత ఇక్కడ ఒక అడ్డంగా ఒక లైన్ డ్రా చేశాను కదా, అది ఎంత గ్యాప్ ఉందో చూసుకోవచ్చు అనమాట. తర్వాత ఈ డాట్ పొడవు ఎంత పెట్టాలి అని అంటే కూడా చూడండి ఇక్కడ ఎంత ఉందో చూపిస్తున్నాను. ఇక్కడ వైపున రెండు ఇంచులు ఉందండి. అది ఇంకో సైడ్ కూడా చెక్ చేసుకోండి ఇట్లా డౌట్స్ ఉన్న బ్లౌజ్లకు మాత్రము. సో ఇక్కడ వైపు అయితే ఒకటిన్నర ఇంచే ఉంది చూసారు కదా. సో మరి అంత చిన్నగా ఉన్నా కూడా కరెక్ట్గా సెట్ కాదు.
సో మనం రెండించుల లెక్కనే తీసుకుందాం. ఇప్పుడు కింద వైపున ఒక హాఫ్ ఇంచ్ కుట్టుకు తీసుకున్నాం కదా, అక్కడ ఒక మార్క్ వేస్తున్నాను. అక్కడ నుండి రెండించులు అనేది మార్క్ వేసేసాను. క్లియర్ ఉంది కదా ఇక్కడ మీకు. ఇప్పుడు తర్వాత ఇక్కడ సైడ్లో ఎంత పెట్టుకోవాలి అని అంటే ఇక్కడ చెస్ట్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్ కాబట్టి మనం వన్ వన్ ఇంచ్ గ్యాప్ అయితే ఇవ్వచ్చు. హెవీ చెస్ట్ అయితే ఒకటిన్ బావు ఒకటిన్నర వరకు కూడా ఇవ్వచ్చు. మ్యాక్సిమం అయితే ఒక ఇంచ్ అందరికీ సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ పైన హుక్స్ పట్టి వైపున ఎలా తీసుకోవాలి అంటే ఈ కింద లైన్ నుంచి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని అక్కడ నుండి రెండు ఇంచులు పైకి మార్క్ వేసుకోవాలి. అంతే. ఈ రెండు పాయింట్స్ ఇలా కర్వ్ షేప్లో కలుపుకుంటే చాలు, మన హుక్స్ పట్టి అనేది వచ్చేసింది. చాలా సింపుల్ మెథడ్స్ ఉంటాయండి, ఎవరికైనా సరే ఇదే ఫార్ములా, ఫార్ములా కూడా కాదు, చాలా సింపుల్ టిప్స్ అనమాట. ఇది ఫాలో అయితే చాలు, ఇంకెవరైనా ఈజీగా ఏ బ్లౌజ్ అయినా కట్ చేయగలుగుతారు. అండ్ ఇక్కడ బయట వైపున వచ్చేసి డైరెక్ట్గా రెండు ఇంచులు మార్క్ వేసేసుకొని ఈ లైన్ అక్కడ అవతల వైపు కలిపేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, కింద ఎటువంటి అతుకు కూడా పడట్లేదు, కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ ఇదే కనుక కస్టమర్ వాళ్ళ బ్లౌజ్ సైజ్ కటింగ్ పొడవు పెంచమన్నారు అనుకోండి, ఎక్కువ పొడవు ఉన్నప్పుడు మాత్రం ఇక్కడ సైడ్ నుంచి రెండు ఇంచులు కాకుండా రెండున్నర ఇంచుల వరకు పైకి తీసుకోవాలన్నమాట. చాలా సింపుల్ టిప్ అండి. ఇప్పుడు మన హుక్స్ పట్టి దగ్గర డాట్ ఎలా వేయాలంటే కరెక్ట్గా టేప్ నేను చూపించిన విధంగా పెట్టండి. అంటే నేను ఎక్కడ పెడుతున్నాను, మెయిన్ డాట్ పాయింట్ పైన టేప్ని ప్లేస్ చేసి టేప్ పైన మార్క్ అయితే వేస్తున్నాను. ఒకసారి గమనించండి, నేను చూపిస్తాను. ఇక్కడ ఈ మెయిన్ డాట్ ఉంది కదా, ఎల్లో కలర్ మార్క్, దానిపైన టేప్ పెట్టేసి ఆ టేప్ పైన మార్కింగ్ అనేది వేసుకోవాలండి. ఇవి టోటల్గా పర్ఫెక్ట్ ప్లీట్స్ అండి, కరెక్ట్ షేప్ అనమాట. మనకి ఏ కస్టమర్కైనా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది, ఇంకా మీకు డౌట్స్ అక్కర్లేదన్నమాట. చాలా ఈజీగా మనకు బొటిక్స్లో ఇలా చేస్తాం కాబట్టి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుందన్నమాట. మీరైతే బయట ఎక్కడా చూసుంటారు, నార్మల్గా అందరూ వేసేది వేరేలాగా ఉంటుంది, ఈ షేప్ అనేది ఇంకా బాగుంటుంది. కస్టమర్కి ఇట్లా కరెక్ట్గా అద్దినట్టుగా కూర్చుంటుంది అనమాట. ఇలాంటి డాట్స్ చాలా సింపుల్ అండి. చంకభాగం డాట్ ఏం చేస్తాము, కరెక్ట్గా ఈ లైన్కి ఎదురుగా టేప్ పెట్టేసుకొని అక్కడ పైన వైపున ఒక మార్క్ వేసుకోవాలి. సో మీకు ఇలా ఆరో మార్క్తో చూపిస్తే ఈజీగా ఉంటుందని చెప్పేసి అలాగా పెట్టానండి నేను. ఇప్పుడు టేప్ని ఇలా పెట్టేసుకున్నాం కదా, అక్కడ మధ్యలో నుంచి ఒక రెండు ఇంచులు గ్యాప్ ఇచ్చి పైన వైపున లైన్ డ్రా చేసుకోవాలి. అర్థమైంది కదండి. ఇప్పుడు ఫోర్త్ డాట్ వేస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ రెండు పాయింట్స్కి మధ్యలో ఒక రెండు ఇంచుల గ్యాప్లో ఇలా మార్క్ వేసుకోవాలి. ఇలా ఈ లైన్ వచ్చి క్రాస్లో వెళ్ళాలి. చాలామంది స్ట్రైట్ వేస్తారని అది తప్పు, క్రాసే ఉండాలన్నమాట. సో ఇక్కడ ఫోర్ డాట్స్ ఫోర్త్ డాట్ వేయడం వల్ల కూడా చాలా బెనిఫిట్ ఉంటుందండి. లాస్ట్లో మీకు కుట్టేటప్పుడు తెలుస్తుంది అనమాట ఆ విషయము. అంటే ఫిట్టింగ్ అప్పుడు మనకు ప్లస్ గుర్తు రావాలంటారు కదా, అందులో ఈ పాయింట్ అనేది చాలా యూజ్ అవుతుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు ఓవరాల్గా మార్కింగ్ అయితే అయిపోయింది. నేను మొత్తం కట్ చేసేస్తున్నాను. అండ్ ఇక్కడ బిగినర్స్ వచ్చేసి ఇలాగా మార్కింగ్ ఖర్చు కోసం సపరేట్గా వేసుకుంటారు కదా, వాళ్ళు మాత్రం మళ్ళీ కటింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని పొరపాటున కింద లైన్ కట్ చేస్తూ ఉంటారు. అందుకని ఒకసారి చెక్ చేసుకున్న తర్వాతనే కట్ చేసుకోండి. లేదా ఇట్లా ఖర్చు కోసం వేరే కలర్ మార్కింగ్ వేసుకున్నారు అంటే మీకు అప్పుడు డౌట్ రాదనమాట కటింగ్ చేసేటప్పుడు. ఎందుకంటే అప్పటికి అన్నీ నేర్చుకొని నేర్చుకుని అన్ని పాయింట్స్ మైండ్లో ఉంటాయి కదా, ఆ కన్ఫ్యూజన్లో కొన్నిసార్లు కట్ చేసేటప్పుడు ఇబ్బంది అయిపోతుంది అనమాట.
ఎందుకంటే నేను చాలామందిని అబ్జర్వ్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నానండి. ఎందుకంటే ఏదైనా క్లాత్స్ కట్ చేసేటప్పుడు మాత్రము మనకి క్లాత్ వేస్ట్ అవ్వకూడదు కదా. సో ఇప్పుడు అన్నిటికీ నేను కచ్చకాలు అయితే ఇచ్చేస్తున్నాను. ఇలా కటింగ్ మార్క్స్ అంటాం అనమాట కచ్చకాలు అంటే. ఇలా చేసి ఇక్కడ మెయిన్ మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ ప్లేస్లో సిజర్తో ఇలాగంటే మనకి వెనకాల వైపున ఆటోమేటిక్గా ఒక మార్క్ అనేది కనిపిస్తుంది. సో ఇప్పుడు ఆ మార్క్ ఈ కచ్చకాన్ని బేస్ చేసుకొని డైరెక్ట్గా డ్రాయింగ్ అయితే చేసేయచ్చు. పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట, వెనకాల ముందు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇంతే, చూసారు కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయిందండి. నేను వెనక భాగంలో నెక్ అయితే కట్ చేయలేదు కాబట్టి ఇప్పుడైతే కటింగ్ అయితే చేసేస్తున్నాను. చూసారు కదండి, నా వీడియోస్లో అయితే చాలా ఈజీగా చెప్పడానికి ట్రై చేస్తాను. మీరు మెయిన్ డాట్స్ కూడా ఒక్కసారి నేర్చుకున్నారంటే చాలండి. ఇంకా ఎన్ అంటే సన్నగా ఉన్నా లావుగా ఉన్నా ఎలాంటి కస్టమర్స్కైనా సరే మీరు పర్ఫెక్ట్గా కరెక్ట్గా వేయగలుగుతారు. మనం జస్ట్ డిఫరెన్స్ ఎక్కడ చూడాలి, వాళ్ళ చెస్ట్ మిడిల్ పాయింట్ ఏంటి, చెస్ట్ డౌన్ పాయింట్ ఏంటి, ఇవి తెలుసుకుంటే చాలు. ఆది బ్లౌజ్లో అయినా ఇందాక నేను చూపించినట్టుగా చూసుకుంటే చాలండి. మొత్తం ఇంకా ఒక్క డాట్ తెలిస్తే చాలు, మళ్ళీ పక్కంది కూడా బ్లౌజ్లో ఎలా ఉందో అలాగే వేయాలని ఏం అవసరం లేదు. మన ఫార్ములా ప్రకారం ఈజీగా వేసేయచ్చు అనమాట. చాలా ఈజీగానే నేర్పిస్తాను. ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో అడగండి, నేను ఖచ్చితంగా క్లారిఫై అయితే చేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ షేప్ బెల్ట్ కట్ చేయాలి కదా, సో ఇక్కడ నాకు మిగిలిన క్లాత్ తీసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు మళ్ళీ బ్యాక్ పార్ట్ తీసుకున్నాను అంటే వెనకాల భాగం ఎంత ఉందో అంత వెడల్పుగా తీసేసుకోండి. అంటే మీ ఇక్కడ ఎంత పెట్టాలి అని కూడా కొంతమంది డౌట్స్ వస్తుంది అనమాట, అందుకని చెప్తున్నాను. డైరెక్ట్గా ఇంత తీసేసుకోవాలి. నిజం చెప్పాలంటే ఇందులో ఇంకొక ఇంచు తగ్గించుకోవాలి, కానీ మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి డైరెక్ట్గా వెనకాల భాగం ఎంత ఉందో అంత పెట్టేసుకోమని చెప్తున్నాను. ఇప్పుడు బ్లౌజ్లో అంటే ఆది బ్లౌజ్లో ముందు భాగం షేప్ బెల్ట్ ఉంది కదా, హుక్స్ పట్టి దగ్గర అక్కడ ఎంత ఉందో చూసుకోవాలి. సో అక్కడ షేప్ పట్టి ఎంత ఉందో చూసుకొని పైనకి కిందికి కుట్ల కోసం కూడా తీసుకోవాలండి. ఇక్కడ మొత్తం ఎంత ఉందో చూసి నేను పైన కింద ఒక ఆరు గీతలు అనేవి ఎక్కువ తీసుకుంటున్నాను. అంటే ఎందుకు కింద వైపున మూడు గీతలు కుట్టుకుంటాం, పైన వైపున మూడు గీతలు అంత గ్యాప్ కుట్టుకుంటాం. అంటే చాలామంది ఏమంటారు, ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలంటారు. హాఫ్ ఇంచ్ అనేది కుట్టు మరీ ఎక్కువైపోతుందండి. టేప్లో కరెక్ట్గా మూడు గీతలు అంత కుట్టుకున్నారు అంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. దానికి కూడా ఒక సింపుల్ టిప్ ఉందండి, కుట్టేటప్పుడు నేను ఆల్రెడీ చూపించాను, మళ్ళీ కూడా చూపిస్తాను మీకు కావాలి అంటే. పర్ఫెక్ట్గా అంటే ఎటువంటి బ్లౌజ్ కుట్టినా డ్రెస్ కుట్టినా కరెక్ట్ కొలత అనమాట, పర్ఫెక్ట్గా వస్తుంది. దానికోసం సింపుల్ టిప్ అయితే షార్ట్ వీడియోలోనే పెడతానండి నేను మీకోసము. ఇప్పుడు ఇక్కడ కూడా సేమ్ అంతే, కార్నర్లో ఎంత ఉందో తీసుకొని మళ్ళీ కుట్ల కోసం తీసేసుకున్నాను. మీరు కొంచెం హాఫ్ ఇంచ్ పట్టుకున్నారంటే హాఫ్ హాఫ్ ఇంచ్ అంటే ఒక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. లేదు కొంచెం మరీ పావు ఇంచ్ అయితే పట్టుకోవద్దండి, ఎందుకంటే అవి ఫ్యూచర్లో కుట్లు అనేవి ఊడిపోతాయి అనమాట. పట్టుకుంటే హాఫ్ ఇంచ్ పట్టుకొని కుట్టండి, లేదంటే ఇట్లాగా మూడు మూడు పాయింట్లు పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ మార్క్ వేసేసుకున్నాం, ఆ రెండు పాయింట్లు కలిపేసుకున్నాం. తర్వాత మధ్యలో ఒక నాలుగు ఇంచులు గ్యాప్ తీసుకొని అక్కడ వైపున ఒక హాఫ్ ఇంచ్ డౌన్ తీసేసుకొని ఈ విధంగా మార్క్ వేసుకోవాలి. ఇలా షేప్ పట్టికి మధ్యలో ఎందుకు ఇలా కిందకి ఇస్తాము అని అంటే, మనము మెయిన్ డాట్ తీసుకున్నప్పుడు ఆ డాట్ అనేది కిందికి వచ్చేస్తుంది, చెస్ట్ కిందికి వస్తుంది కదా. ఇలా కనుక కట్ చేసుకుంటే ఇది కూడా పర్ఫెక్ట్గా చెస్ట్ కింద కూర్చుంటుందండి ఇలా కుట్టినప్పుడు, అందుకని ఈ షేప్లో తీసుకోవాలి. తర్వాత ఇక్కడ స్టార్టింగ్లో కూడా అంటే హుక్స్ పట్టి వైపు కుట్టుకుంటాం కదా, అక్కడ వైపున ఒక పావు ఇంచు లోపల తీసుకొని ఈ విధంగా మార్క్ చేసుకోండి.
సో ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కొంచెం క్రాస్ కట్ చేయడం వల్ల ఫిట్టింగ్ అనేది ఇంకా బాగా కుదురుతుంది. చిన్న చిన్న టిప్స్ కానీ చాలా సూపర్గా ఉంటాయండి. అందుకనే బొటిక్స్లో కుట్టేటప్పుడు కస్టమర్స్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. ఇవంతా నార్మల్గా రెగ్యులర్గా కుట్టే వాళ్ళకి ఈ టిప్స్ అన్నీ తెలియదు అనమాట. కొంతమందికి తెలుసులేండి, తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నాను. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యే మనము కొంచెం మనీ ఒకవేళ ఎక్కువ అడిగినా కూడా ఇస్తారు, ఎందుకంటే వాళ్ళకి పర్ఫెక్ట్గా కుట్టిస్తున్నాం కదా. మనం కరెక్ట్ వర్క్ చేసినప్పుడు కస్టమర్ డబ్బులు ఇవ్వడానికి కూడా ఏం వెనక్కి వెళ్ళరండి. మన పని మీద మనకు నమ్మకం ఉండాలి, మనం కస్టమర్తో కరెక్ట్గా మాట్లాడాలి. ఎక్కడైనా మిస్టేక్ అసలు రాదు, మిస్టేక్ ఒకవేళ మిస్టేక్ వచ్చినా మనం కరెక్ట్గా సెట్ చేసి ఇవ్వాలి. మ్యాక్సిమం మిస్టేక్స్ రాకుండా ఉండాలంటే ఈ టిప్స్ అన్నీ ఫాలో అవ్వాలి. ఒకవేళ మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఇంకొకవేళ చిన్న చిన్న మిస్టేక్స్ వచ్చినా అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట. అదైతే నా గ్యారంటీ అండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఇక్కడ మొత్తం కటింగ్స్ అయితే అన్నీ అయిపోయాయి. చూస్తున్నారు కదా, బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్. ఇక్కడ షేప్ బెల్ట్ ఉంది కదా, నేను మీకు చెప్పాను కదండి. షేప్ బెల్ట్కి ఏం చేస్తాం మనము, వెనకాల భాగం ఎంత ఉందో అంత వెడల్పుగా తీసుకున్నాము. కానీ ముందు భాగానికి ఏం చేస్తాం, వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాం. ఇప్పుడు అది ఎలా సెట్ చేయాలో చూపిస్తాను. చూసారా, బ్యాక్ పార్ట్ వెడల్పు ఎంత ఉందో అంత వెడల్పులో తీసేసుకున్నాము. సో ఇక్కడ ఏంటంటే వెనకాల భాగానికి ఖర్చు వన్ ఇంచ్ పెట్టుకున్నాము. అండ్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి రెండున్నర ఇంచులు పెట్టేసుకున్నాము. ఎక్స్ట్రా ఎందుకు పెట్టుకున్నాము అని అంటే కుట్టేటప్పుడు డాట్ కుట్టిన తర్వాత ముందు భాగం చిన్నగా అయిపోతుంది, అందుకని ఎక్స్ట్రా పెట్టుకుంటాం అనమాట. సో ఇప్పుడు ఇక్కడ నేను మీకు మళ్ళీ కొలిసి చూపిస్తున్నాను. షేప్ బెల్ట్ ఎంత ఉంది, ఫ్రంట్ పార్ట్ ఎంత ఉంది, ఎంత తగ్గిపోతుందని. ఇవి మనం కుట్టేసేటప్పుడు ఏం చేస్తామండి, ఈ డాట్ని ఈ విధంగా పట్టుకొని కుడతాం కదా, అందుకని మీకు ఇక్కడ పిన్ను పెట్టి అయితే చూపిస్తున్నాను. ఇది కొత్త వాళ్ళకి క్లియర్గా అర్థం అవ్వడానికి అనేది ఈ విధంగా అయితే పెట్టి చూపిస్తున్నానండి. సో ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు ఏం చేస్తాము, ఇదంతా లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం మిగిలిన ఖర్చుతో సహా అంతే అనమాట. చూసారా, ఇప్పుడు షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా వచ్చేసింది. సో ఇప్పుడు వెనకాల భాగానికి తగినంత ఖర్చు, ముందు భాగానికి తగినంత ఖర్చుకి కింద షేప్ బెల్ట్ కూడా సరిపోతుంది. ఈ విధంగా సింపుల్గా చేసుకోవచ్చు. అందుకనే ముందు భాగం మనం ఏం చేయాలి, ఎక్స్ట్రా పెట్టుకోవాలి. వాళ్ళు పెట్టుకోలేదనుకోండి, కుట్టేటప్పుడు మీకు బట్ట అనేది తగ్గిపోతుంది. ఈ రీజన్ వల్లనే అండి ముందు భాగంలో గ్యాప్ అనేది ఎక్కువ వస్తుందన్నమాట. సో దానికోసం డీటెయిల్ వీడియో కావాలంటే నేను మీకు మళ్ళీ చూపిస్తాను. మనం మనం ఫిట్టింగ్ వేసేటప్పుడు ఎలా వేసుకుంటే మనకు అట్లా గ్యాప్స్ రాకుండా ఉంటుందో కూడా మీకు క్లియర్గా చెప్తాను. ఇక్కడ మాత్రం సింపుల్గా ఎక్స్ట్రా ఖర్చు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక్కడ ఓవరాల్గా అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు హ్యాండ్స్ కూడా కటింగ్ అయిపోయింది. ఓవరాల్గా బ్లౌజ్ అయితే మొత్తం కటింగ్ అయితే అయిపోయిందండి. మీకు వీడియో నచ్చిందని అనుకుంటే నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుందని ఖచ్చితంగా షేర్ చేయండి, ఎందుకంటే ఈ టిప్స్ అయితే చాలా యూస్ఫుల్ అండి. ఒక్కసారి చూసి నేర్చుకుంటే చాలు, ఇంకా మీకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది అనమాట. ఇవి చాలా యూజ్ అవుతాయి, ప్రతి ఒక్క బ్లౌజ్ కటింగ్లో ఖచ్చితంగా యూజ్ అయ్యే టిప్స్. బ్లౌజ్ కటింగ్ అనే కాదండి, ఏది కట్ చేసినా సరే, అంటే మనం డ్రెస్సెస్ కట్ చేసినా, క్రాప్ టాప్స్ కట్ చేసినా, ఇలాంటివి ఏవి కట్ చేసినా ఈ టిప్స్ అనేవి చాలా చాలా యూజ్ ఉంటాయండి. సో మీకు బాగా నచ్చినా ఏదైనా డౌట్స్ ఉన్నా ఖచ్చితంగా నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో అయితే ఇక్కడ ఆపేస్తున్నాను. Thank you so much for watching అండి. బాయ్.